కిట్టి పార్టీలో మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది మీకు షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కిట్టి పార్టీలో మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది షేర్ చేయబోతున్నానండి. లాస్ట్ టైం కూడా మీకు అర్చన గారింట్లో కిట్టి పార్టీ అని పెట్టాను కదా, ఈరోజు అయితే అనుష గారింట్లో కిట్టి పార్టీ అనమాట. మేము ఎలా ఎంజాయ్ చేసామని, ఏమేం గేమ్స్ ఆడామనేది షేర్ చేయబోతున్నాను. మరి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడైతే గేమ్ ఆడుతూనే స్నాక్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నామండి. గేమ్ ఏంటంటే బిట్వీన్ అనమాట. అది కాసేపు ఆడిన తర్వాత నెక్స్ట్ ఇంకొక గేమ్ పెట్టారండి. ఇది ఎలా ఏంటంటే చూపిస్తాను మీకు. దానికన్నా ముందు నెక్స్ట్ కిట్టి ఎవరు అనేది అలా స్లిప్స్ తీసుకుంటామండి. గేమ్ మీకు చూస్తేనే అర్థమైపోతుంది. అక్కడ ఆ గింజలు మన ఇష్టం, ఏమన్నా గింజలు అవి ఒకటి పెట్టుకుని గ్లాస్ మీద అవి ఆ గ్లాసెస్లో పడాలన్నమాట. ఫస్ట్ గ్లాస్లో అయితే 10 పాయింట్స్, సెకండ్ గ్లాస్ అయితే 20, థర్డ్ అయితే 30, ఫోర్త్ అయితే 40, ఫిఫ్త్ గ్లాస్ అయితే 50 అనమాట. అలా ఒక్కో దాంట్లో ఎన్ని పడతాయని కౌంట్ చేసి లాస్ట్లో ఎవరికి ఎక్కువ వచ్చాయనేది వాళ్ళు విన్. అలా వాటికన్నా కొంచెం తక్కువ వచ్చిన వాళ్ళు సెకండ్ అనమాట. First second. ఈ గేమ్లో నేనే గెలిచానండి, అనుకోకుండా అలా గెలిచేసాను అనమాట. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. ఈ గేమ్లో అయితే నేను గెలిచాను. ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అనేది లాస్ట్లో చూపిస్తాను. ఈ గేమ్లో అయితే నేను ప్రత్యూష గెలిచాము. నెక్స్ట్ గేమ్ ఎవరు చెప్తా మీకు. అంటే ఏదో అలాగా గ్లాస్ అక్కడ పెట్టి గ్లాస్ మీద పెట్టేసి అలా కొట్టడమే. మనకైతే ఎక్కడ అందులో పడట్లేదు. చాలా జాగ్రత్తగా ఆడితే పడతాయి కానీ కంగారు ఎక్కువ కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతాయి అనమాట. ఇంకా అలా 1 by 1 ఆడేస్తున్నామండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది కొంచెం ముందుకు రీచ్ అవుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ ఫోటో దిగేసాము. దిగేసిన తర్వాత నెక్స్ట్ గేమ్ అయితే స్టార్ట్ చేసాం. అదే అండి, మనం మ్యూజికల్ చైర్స్ ఆడతాం కదా, అలాగే మధ్యలో గ్లాసెస్ పెట్టి మ్యూజిక్ ఆగినప్పుడు తలకో గ్లాసు తీసుకోవాలి. ఎవరి దగ్గర అయితే గ్లాస్ ఉండదో వాళ్ళు లెఫ్ట్ అయిపోయినట్టే అనమాట. ఇందులో నేను కనిపించట్లేదు అనుకోకుండా అందులో ఫస్ట్ నేనే లెఫ్ట్ అయిపోయాను అనమాట. అలా ఫైనల్గా ఎవరు గెలిస్తే వాళ్ళకి ఫస్ట్ సెకండ్ ఇందులో కూడా గిఫ్ట్స్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి గేమ్స్ అయితే, ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఈ గేమ్ కూడా అయిపోతుంది. ఇంకా ఫస్ట్ సెకండ్ వీళ్ళైతే.
ఇంకా లాస్ట్గా అయితే ఫ్రూట్ సలాడ్ అయితే ఎంజాయ్ చేసామండి. ఇక్కడైతే గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఫస్ట్ మనం గెలిచాం కదా, నేను ప్రత్యూష అయితే తీసుకున్న ఆ గేమ్లో. సెకండ్ గేమ్లో త్రివేణి గారు అలాగే ప్రియాంక గెలిచారనమాట. మనకి ఇచ్చిన గిఫ్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. గ్లాస్ బాక్స్ అనమాట. చాలా బాగుంది కదండి. గ్లాస్ కలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టం. ఇవి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, ఏమైనా స్టోర్ చేసుకోవడానికి అది బాగుంటుంది. బాగుంది కదా బాక్స్ అయితే. సో ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.